So మేము బేసిక్గా మా ప్రమోషన్స్ని విజయవాడ నుంచే మొదలు పెడుతున్నాము. అండ్ ఇది ఫస్ట్ స్టాప్ మాకు. సో మొత్తం ఆంధ్ర టూర్ ప్లాన్ చేసాం అనమాట. అండ్ చాలా హ్యాపీగా ఉందండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ అందరి ముందరికి వస్తున్నాను. అండ్ చాలా ఎక్సైటింగ్ ఉంది. అండ్ ఈ సినిమా కూడా నాకు చాలా స్పెషల్ సినిమా ఇది. ఎందుకంటే ఇది మేమందరం చాలా ఇష్టపడి ఒక కొత్త కథ, ఒక కొత్త స్క్రీన్ ప్లే, ఒక కొత్త కాంటెంట్తో రాబోతున్నాము. అండ్ నాకు కూడా పర్సనల్గా నా కెరియర్లో ఇప్పటిదాకా నేను ఇలాంటి ఒక క్యారెక్టర్ అనేది నేను చేయలేదు. అండ్ ఇంత క్రేజీ, ఇంత వియర్డ్, విచిత్రమైన లుక్లో మీ అందరూ కూడా నన్ను ఎప్పుడూ చూడలేదు. సో సినిమాలో ఏదైతే లుక్ నాదుందో మళ్ళీ నేను ప్రమోషన్స్కి ఎలా చేస్తే బాగుంటుంది, ఇంకా జనాలకి ఇంకెలా మనము ఎలా రీచ్ అవ్వచ్చు అనే దానిలో నాకు ఒక ఐడియా వచ్చి మన లుక్లోనే ప్రమోట్ చేస్తే ఎలా ఉంటుందని ఒక థాట్ నాకు వచ్చిందండి. అండ్ ఇంకా నేను అది మా డైరెక్టర్ ప్రొడ్యూసర్తో షేర్ చేస్తే వాళ్ళు ఇంకా చాలా ఎక్సైట్ అయ్యారు. సో అలా ఇప్పుడు నేను విరాజి సినిమాలో యాండీ, నా క్యారెక్టర్ పేరు యాండీ. సో ఈ యాండీ క్యారెక్టర్లో ఉంటూ నేను ఈ ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాను అనమాట. సో నాకు ఇది ఫస్ట్ టైం నేను ఇట్లా ఒక క్యారెక్టర్లో ఇలా ప్రమోషన్ చేయడం ఫస్ట్ టైం. నాకు చాలా కొత్తగా అనిపిస్తోంది and at the same time చాలా ఎక్సైటింగ్గా కూడా ఉంది. అండ్ ఈ సినిమా మీరందరూ తప్పకుండా ఆగస్ట్ 2వ తారీఖున విడుదలవుతుంది. సో ఖచ్చితంగా ఈ సినిమాని మీరు థియేటర్కి వచ్చి మా అందరికీ మీ సపోర్ట్ అందియాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ తప్పకుండా మీకు ఈ cinema I'm sure you will love it. ఒక మంచి సినిమా, ఒక clean cinema. And at the same time ఈ సినిమాలో చాలా డిఫరెంట్ లేయర్స్ ఉంటాయి. మీకు కొంచెం చిన్న థ్రిల్స్ ఇచ్చే, ఎక్సైట్మెంట్ ఇచ్చే ఒక కొన్ని సీన్స్ ఉంటాయి. అలాగే మంచి కామెడీ ఉంటుంది, మంచి డ్రామా ఉంటుంది, మంచి ఎమోషన్ ఉంటుంది. So very well layered film ఇది. అండ్ తప్పకుండా మీరందరూ ఆగస్ట్ 2వ తారీఖున థియేటర్స్కి వచ్చి ఈ సినిమా చూసి మీకు నచ్చితే ఇంకొక 10 మందికి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you so much. Movie అనేది కాదండి, బట్ మేబీ ఆ క్యారెక్టర్ని చూస్తే మీకు ఎలా అనిపిస్తుంటే మేబీ ఆ క్యారెక్టర్ కొంచెం అలా అయి ఉండొచ్చు. బట్ ఇది చెప్పాను కానీ మాది సెన్సర్ కూడా రీసెంట్గా అయింది, U/A certificate వచ్చింది. సో ఇది అడల్ట్ ఫిల్మ్ కాదు, కంప్లీట్గా అందరూ చూడొచ్చు, అందరూ ఫ్యామిలీ అందరూ చూడొచ్చు ఈ సినిమా, పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు అందరూ చూడొచ్చు ఈ సినిమా.
ఫ్యామిలీ అందరూ చూడొచ్చు.
అండ్ నేను చెప్పాను కదండి, ఈ సినిమాలో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ అనేది ఉంటుంది. అండ్ ఎక్కడ ఈ సినిమాలో కొంచెం అసలు బోర్ కొడుతుందిరా అనేది మాత్రం ఎక్కడ అనిపించదండి. సో చాలా ఫాస్ట్ పేస్డ్ ఫిల్మ్ విత్ ఒక లాస్ట్లో మేము ఒక మంచి, అంటే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్, అంటే ఇప్పుడు ప్రెసెంట్ సొసైటీలో జరిగే ఒక సిచ్యువేషన్ని మేము తీసుకుని దాన్ని అండర్ కరెంట్గా వెళ్తూ అదొక లాస్ట్లో ఒక చిన్న బ్యూటిఫుల్ మెసేజ్ లా చేయడం జరిగింది అనమాట ఈ సినిమా.